ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో ఒక్కొక్కరిలో ఒక్కో ప్రతిభ గమనిస్తూ ఉంటాం. అయితే అందులో మనలో ఆ ప్రతిభ లేదే అని ఒక్కొక్కసారి మనం ఫీల్ అవుతూ ఉంటాం కూడా. అయితే ఇప్పుడు పన్నెండు రాసుల వారి గురించి, వాళ్ళలో ఉన్న లక్ మంచి లక్షణాలు, ప్రతిభల గురించి మనం తెలుసుకుందాం. అప్పుడు మనం మనలో ఉన్న ప్రతిభ ఏంటో మనం తెలుసుకొని దాన్ని ఎలా ఉపయోగించుకొని పైకి రావాలో మనం ఆలోచించుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ మనం మేషరాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు ఏ పని చేసినా ఎంతో మక్కువతో, ఇష్టపడి, అంకిత భావంతో పనిచేస్తారు. పనిచేసేందుకు ఒక్కసారి సిద్ధమైతే ప్రపంచం ఎంత తలకిందులైనా అది పూర్తి చేసే వరకు నిర్దించరు. అంతేకాకుండా వాటిని చాలా సులభంగా పూర్తి చేయటంలో వీరిలో ఉన్న అదనపు లక్షణం. కఠిన పరిస్థితుల్లోనూ సులువైన మార్గాన్ని అన్వేషించడంలో వీరు ముందు వరుసలో ఉంటారు. క్లిష్ట పరిస్థితుల్లో తమ నాయకత్వపు లక్షణాలతో ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. ఈ లక్షణాల వల్ల వీరు చెడు కంటే మంచి వైపు ఎక్కువ ఆకర్షితులవుతారు. వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు చేసే పనిలో ఎంతో నైపుణ్యాన్ని సంపాదిస్తారు. అంతేకాకుండా చేసే పనులకు అనుగుణంగా ప్రవర్తిస్తారు. ఒక్కసారి మాట ఇస్తే వెనక్కి తగ్గరు. ఉత్తమమైన వాటిని గమనించటంలో, కనుక్కోవటంలో ప్రత్యేకత చూపిస్తారు. వృషభ రాశి వారి కంటే విశ్వసనీయమైన లేదా స్థిరమైన వ్యక్తులు లేరు. అందరూ వీరిలా ఉండలేరు. కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వీరు జీవితంలో విజయాలను సొంతం చేసుకుంటారు. మిథున రాశి. ఈ రాశి వారు అపరిచితులతో కూడా ఇట్టే కలిసిపోతారు. తమ మాటల ద్వారా వారిని ఆకర్షించే సామర్థ్యం ఉంటుంది. విభిన్న వ్యక్తులతో సంభాషించడాన్ని ఇష్టపడతారు. అంతేకాకుండా అన్నింటిలో ఉత్తమంగా ఉండేందుకు ఇష్టపడతారు. ఒకే సమయంలో అనేక విషయాలను, పరిస్థితులను నిర్వహించే సామర్థ్యం వీరికి ఉంది. అంతేకాకుండా పరిస్థితులకు అనుగుణంగా నడుచుకునే తీరుతెన్నులు కూడా వీరి లక్షణాల్లో ఒకటి. ఇప్పుడు కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఇతరులను ప్రేమను పంచుకొని వారి జీవితాల్లో సంతోషాలను కలిగించే వ్యక్తులు. అయితే వీరు ఎంతో ఎమోషనల్. ఇతరులపై ప్రేమ, శ్రద్ధ ఎక్కువగా కనబరుస్తారు. అంతేకాకుండా వీరు ఎంతో నమ్మకంగా ఉంటారు. ఈ లక్షణం ద్వారే వీరు గొప్ప స్నేహితులను సంపాదించుకోగలిగేలా చేస్తుంది. ప్రజల సహా సలహా కోసం వీరి వద్దకు వస్తారు. అంతేకాకుండా వీరి మాదిరి ఎవ్వరూ ప్రేమను చూపించలేరు కూడా. ఇతరుల కోసం ప్రాణమిచ్చేంత ఔదార్యాన్ని చూసి వీరు గర్వపడాలి. సింహరాశివారు. సింహరాశి వారు ఎంతో ఆకర్షణీయంగా ఉంటారు.
ఇదే సమయంలో ముక్కుసూటితనంగా కూడా వ్యవహరిస్తారు. కొత్త వారిని ప్రేరేపించే సామర్థ్యం వీరికి ఉంటుంది. అంతేకాకుండా వీరు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అయితే వీరి మాట గంభీరంగా ఉన్నప్పటికీ మనసు మాత్రం ఎంతో మంచిది. బయటకు ఏదైనా విషయం చెప్పేందుకు సంకోచించరు. కాబట్టి ఈ రాశివారు తమలో ఉన్న ఆత్మవిశ్వాసం, ఆకర్షణీయమైన స్వభావాలను చూసి గర్వపడాలి. కన్యా రాశివారు వీరు సమాజంలో ఏది తప్పు, ఏది ఒప్పు అనేది సరిగ్గా అంచనా వే వేసే సామర్థ్యం వీళ్లకు ఉంటుంది. విషయం ఏదైనా సరే న్యాయం కోసం ఎక్కడికైనా వెళ్లేందుకు వెనకాడరు. అంతేకాకుండా వీరి జీవన శైలి కూడా చాలా క్రమబద్ధంగా ఉంటుంది. పని విషయాల్లో ఇతరుల కంటే ఒక అడుగు ముందే ఉంటారు. కాబట్టి ఇతరులకు సాయం చేసే ఈ లక్షణాలు, లక్ష్యాలను చూసి ఈ రాశివారు ఎంతో గర్వపడాలి. తులారాశివారు ఈ రాశివారు వారు సమాజంలో అవగాహన కలిగి ఉంటారు. వీరు ఎంతో స్వేచ్ఛగా, అర్థవంతంగా వ్యవహరిస్తారు. ఇదే సమయంలో ఎంతో ప్రశాంతంగా మాట్లాడడం, శాంతంగా ఉండేందుకు కూడా ప్రయత్నిస్తారు. అంతేకాకుండా వీరు ఎంతో అందంగా ఉండడమే కాకుండా మనసులోంచి మాట్లాడుకుంటారు. కాబట్టి ఈ రాశివారు ఈ లక్షణాలను చూసి గర్వపడాలి. ఎందుకంటే ఇతరులు మిమ్మల్ని ఎంతో ఆదర్శవంతులుగా భావిస్తారు. దేవుడితో సమానంగా కూడా చూస్తారండోయ్. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ప్రజల సమస్యలను, మనస్సులను అర్థం చేసుకునే సామర్థ్యం ఉంటుంది. ఎవరైనా వీరికి స్నేహితులైతే వారి అంతర్గత ఉద్దేశమేంటో తెలుసుకోగలరు. అవి ఎంతో స్పష్టంగా ఉంటాయి. కాబట్టి వారిని అంత సులభంగా మోసం చేయలేరు. పనిచేసేందుకు ఎల్లప్పుడూ ఆసక్తిగా ఉంటారు. ప్రజలు తమ పనిని కాపీ చేయాలని వారు కోరుకోరు. కాబట్టి ప్రజల మనస్సును చదవగల ఈ లక్షణం చూసి ఈ రాశివారు గర్వపడాలి. ధనుస్సు రాశి. వీరి వైఖరి ఎంతో సాహసోపేతంగా ఉంటుంది. ఆసక్తికరంగా ఉంటుంది. ఎల్లప్పుడూ కొత్త విషయాలను తెలుసుకునేందుకు ముందుంటారు. ఇదే సమయంలో కొత్త విషయాలను కనుగొనేందుకు ప్రయత్నిస్తారు. ఇతర కార్యకలాపాల్లోనూ ఎంతో తెలివిగా ఆలోచిస్తారు. హద్దులను చెరిపేసి అడ్వెంచర్ కోసం ఏదైనా చేయాలని కోరిక ఎప్పుడూ ఉంటుంది వీళ్ళకి. అంతేకాకుండా జీవితంలో ఎల్లవేళలా కష్టపడి పనిచేయడం అలవర్చుకుంటారు.
మకర రాశి. ఈ రాశి వారు ఎంతో నిశ్చలమైన వ్యక్తులు. లక్ష్యాన్ని సాధించడానికి ఏమైనా చేస్తారు. అంతేకాకుండా వీరు చేసే పనులు ఎంతో అసాధారణమైనవి, ఆచరణాత్మకమైనవి. చిన్న విషయాలను కూడా విస్మరించలేరు. అంతేకాకుండా వారి కలలను వెంబడించేందుకు వీరు భయపడరు. ఇదే సమయంలో స్వీయ నియంత్రణలో ఉంటారు. జీవితంలో కష్టతరమైన పనులను ఎంతో ఇష్టపడి పనిచేస్తూ అసాధ్యాన్ని సుసాధ్యం చేయడంలో ముందుంటారు. కుంభరాశివారు. ఈ రాశివారు ఎంతో ప్రగతిశీల ఆలోచనతో ముందుకు సాగుతారు. సృజనాత్మకతతో పాటు న్యాయం కోసం పోరాడే వ్యక్తులు. అంతేకాకుండా కొన్నిసార్లు ముఖ్యమైన ఆలోచనలు సాగిస్తారు. మరి కొన్నిసార్లు ఊహించలేని పనులు కూడా చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తారు. కష్టపడే తత్వం ఉంది. కఠిన పరిస్థితుల్లోనూ వెనుకడుగు వేయరు. ఈ లక్షణాలను చూసి కుంభరాశి వారు ఎంతో గర్వపడాలి. మీనరాశివారు. ఈ రాశివారు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ఇది మీ బలహీనత కాదు. అయితే ఇతరులు మీరు బలహీనంగా ఉన్నారని అనుకోవచ్చు. వాస్తవానికి ఈ లక్షణం మీ జీవితంలో ఏవైనా ఒత్తిడులు లేదా బాధించే సంఘటనలు, వ్యక్తుల నుంచి దూరంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఎలాంటి కఠిన పరిస్థితుల్లోనైనా నిదానంగా ఉండి ప్రశాంతంగా ఆలోచించగలరు. తొందరపాటు అనేది వీళ్ళ దరి చేరనీయరు.